అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అభిప్రాయ భేదాల నుంచి ఏ రకంగా మనం బయటపడాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. అభిప్రాయ భేదాలంటే మీ అందరికీ కూడా తెలుసు, ఒక్కొక్కల ఒపీనియన్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరు ఒకదాన్ని స్ట్రాంగ్గా నమ్ముతారు, మరొకరు మరొక దాన్ని స్ట్రాంగ్గా నమ్ముతారు. ఒక అంశం పట్ల ఒకరికి ఒక విధమైనటువంటి అభిప్రాయం ఉంటుంది, వాళ్ళు చూసేటటువంటి కోణం ఒకలా ఉంటుంది, మరొకరికి మరొకలా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ అభిప్రాయ భేదాలు ఎప్పుడైతే వచ్చినాయో వాదన అనేది స్టార్ట్ అవుతుంది, ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. మేము కరెక్ట్ అంటే మేము కరెక్టు, మేము చేసింది మంచి అని అంటే మేము చేసింది మంచి, అది తప్పు మీరు చేసింది, ఇలా ఒకరి మీద ఒకరు ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ వాళ్ళ యొక్క వాదనని బలపరుచుకునేటువంటి క్రమంలో మరి దాన్ని ఎంత దూరం తీసుకెళ్తారంటే అంత దూరం కూడా తీసుకెళ్తూ ఉంటారు. పర్సనల్గా కూడా వచ్చేస్తుంది. ఒక అంశం గురించి మాట్లాడుకుంటూ, లేదా ఒక పొలిటికల్ పార్టీ గురించి మాట్లాడుతూ, ఒక అభిమాన హీరో గురించి మాట్లాడుతూ ఆ వాదన వాదన మొత్తం మీద పర్సనల్ విషయాల దాకా కూడా వచ్చేసేటటువంటి విషయాలు మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉంటాం. ప్రస్తుతం సోషల్ మీడియా మొదలైన తర్వాత ఇవి చాలా ఎక్కువైపోయినాయి. అంటే పరిధులు దాటి మనుషులు ఒకరినొకరు విమర్శించుకోవటం, క్యారెక్టర్లకు సంబంధించినటువంటి అసాసినేషన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మనిషి ఒక స్వేచ్ఛాజీవి, అట్ the same time మనిషి సంఘజీవి. మనిషికి స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా తన స్వేచ్ఛను ప్రదర్శించేటటువంటి వాదనతో మరి విపరీతమైనటువంటి విచ్చలవిడితనంగా మాట్లాడటం, ఎదుటి వ్యక్తులను క్రిటిసైజ్ చేయటం, ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా మనం ఈరోజు చూస్తున్నటువంటి అంశాలు. అయితే ఇటువంటి అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మన ఆలోచన ధోరణి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీ ఆలోచనలో ఏమొస్తాయో నువ్వు ప్రవర్తించేటటువంటి ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మెయిన్ మన ఆలోచన ధోరణి, మనం చూసేటటువంటి విధానాన్ని వీటిని చాలా చాలా జాగ్రత్తగా మనం నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, అందులో తప్పేం లేదు. కానీ ఒకరి అభిప్రాయం మనకి నచ్చాలని లేదు, నచ్చకూడదని లేదు. కానీ ఒకరి అభిప్రాయాన్ని మనం అదే పనిగా తప్పు పట్టేటటువంటి పని చేయడం కూడా తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఎవరో ఒక అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరుచుకుంటారు. మీరు చూసినప్పుడు దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయకపోతే వదిలేయాలి తప్పించి దాన్ని మనం అదే పనిగా వాదన దిగి ఇబ్బంది పెట్టేటటువంటి పని చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక ప్రధానంగా మూర్ఖపు వాదనలు చూస్తూ ఉంటాం మనం.
కొంతమంది వాళ్ళు ఏదైతే అనుకున్నారో దాన్ని అందరూ కూడా యాక్సెప్ట్ చేయాలని భావించటం, అందరి మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేయటం, ఇక్కడే సమస్య అనేది మొదలవుతుంది. యువతల వ్యక్తి ఎదుటి వ్యక్తి తన మీద రుద్దే ప్రయత్నం చేస్తూ తన వాదనని అంగీకరించమని బలవంత పెట్టేటటువంటి క్రమంలోనే ఈ గొడవ అనేది పెరిగిపోయేటటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైనా ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు మనం ఆర్గ్యుమెంట్స్ నుంచి బయటపడాలని అంటే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడంతో పాటు మెయిన్ మనిషి ప్రశాంతంగా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. కూల్గా ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు కూల్గా ఉన్నావో నీ కోపం అనేది నీ దగ్గర రాదు. ఎప్పుడైతే కోపం రాలేదో నీ మాట తీరులో తేడా రాదు, నీ ఆలోచనలో తేడా రాదు, నీ ప్రవర్తనలోనూ తేడా రాదు, నీ భాషలో కూడా తేడా రాదు. అందుకని ఎప్పుడు కూడా ఎవరైనా నిన్ను కవ్విస్తుంటే లేదా నీ అభిప్రాయాన్ని తప్పని చెప్తూ ఉంటే, నీ అభిప్రాయాన్ని తప్పని నీతో ఒప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండడం అనేది ఒకటి అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉన్నావో చాలా సమస్యలకు పరిష్కారం దొరికినట్టే. నువ్వు ప్రశాంతంగా ఉంటే ఎదుటి వ్యక్తికి అర్థం కాదు, ఏంటి నేను ఎంత కవ్విస్తున్నా, ఎంత ఇబ్బంది పెడుతున్నా, అంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నప్పుడు మరొక స్టెప్ ముందుకు వెళ్లకుండా వాళ్ళు ఆగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా నువ్వు కూడా వాళ్ళ స్థాయిలోనే కనుక మొదలు పెడితే ఆర్గ్యుమెంట్, నువ్వు కరెక్ట్ అని నిరూపించుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తూ ఉంటే గొడవ పెరిగిపోద్ది. నువ్వు కరెక్ట్ అని నీకు అనిపించినప్పుడు ఎదుటి వ్యక్తితో కరెక్ట్ అని అనిపించడం అనిపించుకోవాలని ఎందుకు తపన పడుతున్నావు, తాపత్రయపడుతున్నావు? నీ వాదన నీకు కరెక్ట్ అయినప్పుడు దాని మీద నిలబడు. ఎదుటి వ్యక్తి వాదన ఎదుటి వ్యక్తికి ఉంటుంది. నువ్వు ఎదుటి వ్యక్తి కన్విన్స్ చేస్తే నువ్వు కన్విన్స్ అవునప్పుడు నువ్వు ఎదుటి వ్యక్తి నీకెందుకు కన్విన్స్ అవుతాడు అనేటువంటి ఆ వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ప్రశాంతంగా ఉండటం అనేది అలవాటు చేసుకుంటే ఈ అభిప్రాయ భేదాల నుంచి మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు నీ అభిప్రాయాన్ని నెగ్గించుకునేటువంటి క్రమంలో రకరకాలైనటువంటి అబద్ధాలు ఆడటం. ఎదుటి వ్యక్తి ఏదైనా ఒకటి కామెంట్ చేస్తే అది నిజమైన అనిపించినప్పటికీ కూడా, అది నిజమైనప్పటికీ కూడా దాన్ని అబద్ధం అని ప్రూవ్ చేసేటువంటి క్రమంలో నువ్వు అబద్ధాలు మొదలెట్టడం, ఇది చాలా పెద్ద తప్పు కింద అవుతుంది. ఎప్పుడైనా సరే మనిషి అనేటువంటి వాళ్ళు పొరపాట్లు చేస్తారు. మనిషి అనేటువంటి వాడు ఆలోచనలో కొన్ని తప్పులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. వీటిని మనం వాస్తవాన్ని వాస్తవం కింద అంగీకరించగలిగితేనే మనం మంచి వ్యక్తుల కింద ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంతేగాని నీ అభిప్రాయాన్ని నువ్వు నెగ్గించుకోవడం కోసం ఎదుటి వ్యక్తి ఏక ఏ ఏదైనా నిజం చెప్తూ ఉన్నప్పుడు, వాస్తవం చెప్తూ ఉన్నప్పుడు దాన్ని అంగీకరించాలి. తప్పుని తప్పుని యాక్సెప్ట్ చేయగలిగితే వాదన క్లోజ్ అయిపోద్ది. ఎవరైనా నువ్వు పొరపాటు చేసావు అని అన్నప్పుడు అది పొరపాటు నిజంగా నువ్వు చేసుండుంటే, జరిగి ఉండుంటే అవును అని ఒప్పుకోగలిగితే ఇంకా ఆర్గ్యుమెంట్కి అవకాశమే లేదు. అంతేగాని ఆ ఒప్పుకోకుండా దాన్ని నువ్వు నువ్వు మూర్ఖంగా దాన్ని తిప్పికొట్టేటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఆర్గ్యుమెంట్ పెరిగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ప్రధానమైన అంశాలని మనిషి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉండాలి. రెండోది, ఎప్పుడు కూడా నిజం వైపు నిలబడాలి కానీ అబద్ధాల వైపు నిలబడకూడదు. పొరపాటు చేశాను, ఆ పొరపాటును సరి చేసుకుంటామని చెప్పొచ్చు, తప్పేం లేదు. తప్పు చేసామో తప్పును సరి చేసుకుంటామని చెప్పొచ్చు, తప్పేం లేదు. అలా చెప్పినప్పుడు అది ఆర్గ్యుమెంట్కి ఏం అవకాశం లేదు. మరొకటి, ఇంకా మూర్ఖంగా వాదించేసేటటువంటి వాళ్ళకి నువ్వు విడిచిపెట్టేయటమే. కొంచెం సమయం తీసుకుంటే సమయం అన్నిటికీ సమాధానం చెప్తుంది. అటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. కొన్ని సందర్భాల్లో నీ యొక్క నడకను మార్చేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నీ ప్రయాణాన్ని దారి మళ్లించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. తప్పేం లేదు. అది నీ మీద ప్రేమతో కొంతమంది చెప్పిండొచ్చు, అభిమానంతో చెప్పుండొచ్చు, కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. పాపం వాళ్ళ వాళ్ళ పెర్సెప్షన్ అది, వాళ్ళ ఆలోచన విధానం అది. అంత మాత్రం చేత కూడా నువ్వు ఫీల్ అయిపోవాల్సిన అవసరం ఏం లేదు. నీ ఎంతసేపు ఈ జీవితం నీది, ఇందులో మంచి చెడులు పూర్తిగా నువ్వే అనుభవించాలి. ఏ మనిషి అయినా సరే తను చేస్తున్నటువంటి ఆ పని కానీ, తను మా తను చేస్తున్నటువంటి ఆలోచన కానీ తనకు తెలుసు, అది మంచో చెడో తనకు తెలుసు. చాలా మనం ఏమంటామంటే తెలియక చేసామని చెప్తుంటాం అంతే. అంటే తప్పు చేసేస్తాం, పొరపాటు చేసేస్తాం, తెలియక చేసానంటాం. పొరపాటు తెలియక చేయడం కాదు, మూర్ఖంతో చేయటం. ఆ తప్పుని నువ్వు ముందుకు తీసుకెళ్ళిపోయేటటువంటి ధోరణితో చేసేయడమే తప్పించి పొరపాటుగా తెలియక కాదు. కొన్ని సందర్భాల్లో చేయాల్సిన అవకా అవసరాలు కూడా ఉండుంటే చేయొచ్చు. కానీ అది బయటపడినప్పుడు అది తప్పు అని యాక్సెప్ట్ చేయగలగాలి. సరిదిద్దుకుంటాననేటువంటి ఆలోచన ధోరణి మనకు ఉన్నప్పుడు చాలా వరకు ఈ ఆర్గ్యుమెంట్స్ నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనిషి అనేటువంటి వాడు సమాజంలో బ్రతకాలి. సమాజంలో అందరి అభిప్రాయాలు ఒకలా ఉండవు. ఇంకొక వాస్తవాన్ని కూడా మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఒక మనిషి అందరికీ నచ్చాలని ఏం లేదు. అది అది సాధ్యపడేటువంటి అవకాశం కూడా లేదు. కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. నచ్చినటువంటి వ్యక్తులతో ఉండండి, నచ్చినటువంటి వ్యక్తులతో ఎందుకు ఆలోచన చేసి వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళకి కూడా నచ్చాలనేటువంటి ప్రయత్నం చేసి మానసికంగా కృంగిపోవడం ఎందుకు, గొడవలు తెచ్చుకోవడం ఎందుకు, వివాదాల్లోకి వెళ్ళడం ఎందుకు?
అందరు అందరూ యాక్సెప్ట్ చేయరు అందరినీ కూడా. అంటే ఒక మనిషిలో అన్నీ మంచిగా ఉండాలని లేదు కదా, అలాగని అన్నీ చెడా ఉంటాయంటే అన్నీ ఉండవు. అది ఉంటుంది, ఇది ఉంటుంది, రెండు ఉంటేనే మనిషి. అయితే మనం వివేకంతో ఉండాలి, వాస్తవంలో ఉండాలి, మంచిని మంచి అని చెడుని చెడు అని విశ్లేషించుకోగలగాలి. నిజంగా నువ్వు చెడు వైపు ఉండుండి ఎవరైనా అది తప్పు అని అన్నప్పుడు అది యాక్సెప్ట్ చేయగలగాలి. అంతేగాని మూర్ఖమైనటువంటి వాదనకు వెళ్ళొద్దు. దయచేసి ప్రశాంతంగా ఉండండి, నిజం వైపు ఉండండి. ఖచ్చితంగా అన్ని వాదనలకి మన సమాధానం చెప్పిన వాళ్ళు అవుతాము. కొన్ని కొన్ని సందర్భాల్లో వేచి ఉండటం అనేది ఒక చాలా ప్రధానమైనటువంటి ఒక ఆయుధం. అది సమ్ టైం తీసుకోండి, ఖచ్చితంగా అది కూడా సాల్వ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి వాదనలకు వెళుతూ నీ మాట నెగ్గించుకోవాలనేటువంటి క్రమంలో వివాదాలకి వెళ్ళొద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుతూ, మనం ఎదుటి వ్యక్తి అభిప్రాయాల్ని గౌరవించకపోయినా సరే దాన్ని క్రిటిసైజ్ చేయటం అన్నది సరైనటువంటి విధానం కాదు. మనిషికి స్వేచ్ఛ ఉంది, మీకు కూడా స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఆ స్వేచ్ఛని ఈ విధంగా ఉపయోగించుకుంటే మాత్రం సమస్యలు కొని తెచ్చుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి విషయాలు జాగ్రత్తగా గమనించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.